హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి బాబీ హాస్టల్కి వచ్చేసాడు కదా, ఇంకా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడనమాట వాళ్ళ అమ్మ స్వరాన్ని తలుచుకొని. ఇక్కడ చూస్తే స్వర కూడా బాబీ గురించి తలుచుకొని ఒకటే ఏడుస్తూ ఉంటుంది. మొత్తానికి ఆ విధంగా జరుగుతూ ఉంటే ఇంకా బాబీతో పాటు ఇంకొక నలుగురు ఐదుగురు పిల్లలు కూర్చొని అందరూ భోజనం చేస్తూ ఉంటే బాబీ మటుకు భోజనం చేయకుండా ఏడుస్తూ ఉంటాడనమాట. కాకపోతే ఆ ఏడుపు ఎవరికీ కనపడనీయకుండా లోపల లోపల పాపం ఏడుస్తూ, అమ్మ నా గురించి ఆలోచిస్తూ ఉన్నావా, అన్నం తిన్నావా లేదా అమ్మ, నీకు ఇంద్ర అలాగే కైలా నువ్వు ఏడిస్తే నీ కళ్ళ నీళ్లు తుడవటం కోసం వాళ్ళు ఉన్నారు అనే ధైర్యంతో నేను హాస్టల్కి వచ్చేసానమ్మా. నిన్ను వదిలిపెట్టి ఇలా హాస్టల్కి రావటం నాకు అస్సలు ఇష్టం లేదు. కాకపోతే ఆ సన్నీకి మాట ఇచ్చాను కదా, ఇంకా నేను ఇక్కడికి రాకపోయాననుకో ఆ సన్నీ ఏదో ఒకటి అంటాడు, ఇంకా ఆ సన్నీ ఏదో ఒకటి అంటే ఇంట్లో వాళ్ళందరూ నిన్ను తిడుతూ ఉంటారు, నువ్వేమో ఏడుస్తూ ఉంటావు, కాబట్టి నువ్వు అలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటే నేను చూడలేనమ్మా, కాబట్టి నేను ఇక్కడికి వచ్చేసాను అనుకో ఇంకా సన్నీ కూడా మీతో మంచిగా ఉంటాడు, కాబట్టి అందరినీ ఉద్దేశించి నేను ఇక్కడికి వచ్చానమ్మా, నాకు అసలు అన్నం తినాలని అనిపించట్లేదు, నాకు వద్దమ్మా అనేసి చేయి కడుక్కోబోతూ ఉంటే అప్పుడే ఏంటి బాబీ అన్నం తినకుండా అలా పడేస్తావా, ఎంత బాధ ఉన్నా సరే ఎంత కష్టంగా అనిపించినా సరే అన్నం తినాలి అని చెప్పాను కదా, అలా పడేయకూడదు కదా అని చెప్పేసి ఇంకా స్వర చెప్తూ ఉంటే ఒక్కసారిగా బాబీ బిత్తరపోతూ ఉంటాడు. అదేంటి అమ్మ హాస్టల్కి వచ్చిందా నా కోసం అనేసి, అమ్మ నువ్వు నా కోసం వచ్చావా అనేసి అనగానే, అవును బాబీ అన్నం తినకుండా అలా పడేస్తే నాకు బాధగా అనిపించదా చెప్పు, నువ్వు ఇక్కడ అన్నం తిని ఫ్రెండ్స్ అందరితో ఆడుకుంటూ చదువుకుంటూ ప్రశాంతంగా ఉంటావనని మాటిస్తేనే కదా నేను ఇక్కడ వదిలిపెట్టాను, అలాంటి నువ్వు అన్నం తినకుండా ఇలాగ చేయి కడిగేస్తే ఎలాగా, తిను తిను అని చెప్పేసి ఇంకా బాబీకి స్వర అన్నం పెట్టబోతూ ఉంటే, అమ్మా నేను తింటాలే అమ్మా అని చెప్పేసి అన్నం కలుపుకుంటూ అమ్మా నేను తింటా నేను తింటా అమ్మా అనేసి కలవరిస్తూ ఉంటాడనమాట. అప్పుడే పక్కనున్నటువంటి గోపి అంటూ ఉంటాడు, బాబీ ఏంటిరా అమ్మ అమ్మ అనేసి కలవరిస్తున్నావు, ఏమైంది, మీ అమ్మ నీకు కల్లోకి వచ్చిందా, మీ అమ్మ వచ్చి అన్నం పెట్టినట్టుగా అనిపించిందా అని చెప్పేసి అడుగుతూ ఉంటే అప్పుడు బాబీ పాపం స్పృహలోకి వస్తాడనమాట. అంటే ఇంతసేపు కూడా ఇంకా వాళ్ళ అమ్మ స్వర వచ్చినట్టు తనకు అన్నం తినిపిస్తున్నట్టుగా కల వస్తూ ఉంటుంది కదా. ఇంకా స్పృహలోకి వచ్చి, అమ్మ నీకు ఇచ్చిన మాట ప్రకారమే నేను అన్నం తింటానమ్మా, నాకు చాలా బాధగా ఉందమ్మా నేను ఇక్కడ వదిలిపెట్టి రావటం, అసలు ఎలా ఉన్నావమ్మా నువ్వు, అన్నం తిన్నావా లేదా అని చెప్పేసి ఏడుస్తూనే పాపం అన్నం తినేస్తాడనమాట. ఇంక ఇక్కడ ఇలా ఉంటే స్వర ఒక్కటి కూర్చొని తెగ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా బాబీ అంటూ ఉంటాడు కదా, అమ్మ నువ్వు పదే పదే హాస్టల్కి వద్దు, ఇక్కడి నుంచి వచ్చేసేయమని అడిగావనుకో నేను ఎవరికీ చెప్పకుండా హాస్టల్లో నుంచి కూడా పారిపోతాను అని చెప్పేసి చెప్తాడు కదా. ఆ మాటలు తలుచుకొని ఇంకా చాలా బాధపడిపోతూ ఉంటుంది స్వర. అసలు ఏమైంది బాబీకి, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు, అసలు హాస్టల్కి వెళ్ళాల్సిన అవసరం ఏముంది, కన్న తల్లి నేనున్నాను కదా, నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి తెగ బాధపడిపోతూ ఉంటుందన్నమాట.
అప్పుడు వెంటనే సన్నీ వాళ్ళ అమ్మ స్వరాన్ని చూస్తూ ఉంటాడు. చ బాబీ గారి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే స్వరమ్మ నాతోనే ఉంటుంది, ఇద్దరం సంతోషంగా ఉండొచ్చు అని చెప్పేసి అనుకుంటే స్వరమ్మేమో బాబీ కోసం ఒకటి ఏడుస్తుంది. ఎలాగైనా సరే స్వరమ్మతో మాట్లాడాలి అనేసి స్వర దగ్గరికి వెళ్తాడు సన్నీ. ఇంకా వెళ్ళి, అమ్మ ఎందుకు నువ్వు అలా ఏడుస్తూ ఉన్నావు, బాబీ హాస్టల్కి వెళ్ళాడని చెప్పేసి ఏడుస్తూ ఉన్నావా? అమ్మ నువ్వు ఇంత బాధపడుతున్నావు, వాడు అసలు నీ గురించి అనుకుంటున్నాడో లేదు, అదే కాకుండా వాడికి నీకు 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 బాబీకి అంటే బా చాలా ఇష్టం కదా నీకు, కానీ బాబీకి నువ్వంటే పెద్దగా ఇష్టం లేనట్టు అనిపిస్తుందమ్మా. నువ్వు అంత బతిలాడినా కూడా వాడి ఇంట్లో ఉండకుండా హాస్టల్కి వెళ్ళిపోయాడు కదా, నాకు అందుకే అలా అనిపిస్తూ ఉంది. ఏడవ మాకమ్మా, నేనున్నాను కదా నీకు, నీకు ఏడుపు రానీకుండా చూసుకుంటాను, నువ్వు బాధపడితే నేను కూడా అస్సలు తట్టుకోలేనమ్మా, ప్లీజ్ అమ్మా ఏడవ మాకు, నేనున్నాను కదా నీతో, నీకు ఏదన్నా బాధ అనిపిస్తే నాతో మాట్లాడు, నాతో ఆడుకోమ్మా, నాతో సంతోషంగా ఉండమ్మా, బాబీలాగే నన్ను కూడా చూసుకోమ్మా అని చెప్పేసి ఇంకా సన్నీ అంతా బాబీ గురించి ఇంకా స్వరాకి చెప్తూ ఉంటాడనమాట. ఇంకా సన్నీ అలా మాట్లాడుతూ ఉంటే అప్పుడే అక్కడికి ఇంద్ర వస్తాడు. ఇంద్ర వచ్చి, ఇగో సన్నీ నిన్ను ఇందాకటి నుంచి కైలా పిలుస్తుంది అనేలోపు కైలా కేకలు వినపడుతూ ఉంటాయన్నమాట. ఇంకా కైలా సన్నీ సన్నీ అనేసి పిలుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇంద్ర చెప్తూ ఉంటాడు, సన్నీ కైలా ఇందాకటి నుంచి నిన్ను పిలుస్తుంది పో అనేసి పంపించేస్తాడనమాట. ఇంకా అప్పుడే ఇంకా స్వరాన్ని స్వర స్వర వైపు ఇంద్ర వైపు చూసి సన్నీ చెప్తూ ఉంటాడు, నాన్న స్వరమ్మని జాగ్రత్తగా చూసుకో, స్వరమ్మ బాబీ గురించి తలుచుకొని తలుచుకొని ఒకటే బాధపడుతూనే ఉంది అని చెప్పేసి ఆ రూమ్లో నుంచి వెళ్ళిపోతాడనమాట సన్నీ. ఇంకా అప్పుడే ఇంద్ర స్వర పక్కనే కూర్చొని, ఎందుకు స్వర అలా ఏడుస్తున్నావు, బాబీ కోసమేనా? నేను చెప్పాను కదా వాడు రెండు రోజుల కంటే ఎక్కువ ఉండడు, వాడు ఇంటికి కంపల్సరీగా వచ్చేస్తాడు, నువ్వేడో మాకు, నీకు నేను లేనా చెప్పు అనేసి ఇంకా గుండెలకు హత్తుకుంటే స్వర వెక్కిళ్ళు పెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ ఉంటుంది. చెప్పు, నువ్వు ఇలా ఏడ్చే పని అయితే తీసుకుని వెళ్ళమంటావా బాబీ దగ్గరికి, ఇప్పుడు వెళ్దామా చెప్పు అని చెప్పేసి ఆ ఇంద్ర అడుగుతూ ఉంటే అప్పుడే స్వర చెప్తూ ఉంటుంది, వద్దులే హాస్టల్లో బాబీని అలా చూసి నేను తట్టుకోలేను అని చెప్పేసి ఏడుస్తూ ఇంద్ర గుండెల మీద వాలిపోతుందన్నమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే బాబీ ఏమో హాస్టల్లో స్వరాను బాబీ కలిసి ఉన్నటువంటి ఫోటో తెచ్చుకుంటాడనమాట. ఆ ఫోటో చూసి వాళ్ళ అమ్మతో మాట్లాడినట్టుగానే ఫీల్ అయిపోతూ, అమ్మ ఎలా ఉన్నావమ్మా, అన్నం తిన్నావా, ఆ సన్నిగాడు ఇప్పుడు బాగానే ఉన్నాడా, ఉంటాడులే, ఎందుకంటే ఆ ఇంట్లో నేను లేను కదా, కాబట్టి నేను ఆ ఇంట్లో ఉండటము సన్నీకి ఇష్టం లేదు కాబట్టే కదా నేను ఇలా హాస్టల్కి వచ్చాను. అమ్మ నిన్ను నువ్వు ఏడవకుండా ఉండమ్మా, కైలా ఉంది నీకు, ఇంద్రా ఉన్నాడు, చక్కగా చూసుకుంటారు, నాకు ఆ నమ్మకం ఉందమ్మా, నువ్వు ఏడవ మాకమ్మా, నా గురించే తలుచుకొని బాధపడతావని నాకు తెలుసు, నేను కూడా ఇక్కడ నీ గురించే తలుచుకొని బాధపడుతున్నానమ్మా అని చెప్పేసి ఫోటో పట్టుకొని అన్ని మాటలు మాట్లాడుతూ ఉంటే అప్పుడే అక్కడికి గోపి వస్తాడనమాట. గోపి వచ్చి, ఏంట్రా సన్నీ గాడి గురించి వచ్చావా నువ్వు? సన్నీ ఏమన్నాడు నిన్ను? అయినా సన్నీ కోసం మీ అమ్మను వదిలిపెట్టి నువ్వు ఇక్కడికి రావటం ఏంటి? అసలు ఏం జరిగిందిరా అని చెప్పేసి బాబీని గోపి అడుగుతూ ఉంటాడు. అప్పుడు బాబీ చెప్తాడనమాట, ఏం లేదులేరా గోపి, ఊరకనే అన్నాను సన్నీ అనేసి అనగానే, లేదు లేదురా బాబీ, ఏదో జరిగింది, ఆ సన్నీ నేనేదో అన్నట్టే ఉన్నాడు. ఎందుకంటే ఒకసారి ఒకప్పుడు నేను హాస్టల్కి వచ్చినప్పుడు కూడా నాకు కూడా చాలా బాధలు ఉండేవి, చాలా బాధగా అనిపించేది. ఒక్కరిని బాధపడుతూ ఉంటే ఇంకా బాధగా అనిపించేది. అప్పుడు కొందరు ఫ్రెండ్స్ నాకు తోడయ్యారు. వాళ్ళందరికీ నా మనసులో ఉన్నటువంటి బాధ చెప్పే కొద్దీ నాకు ఆ బాధ తీరటము, నేను హ్యాపీగా ఉండటము అలవాటయింది. కాబట్టి నిన్ను అడుగుతున్నాను, నీ మనసులో ఏం బాధ ఉందో నాకు చెప్పు, అప్పుడు నువ్వు ఫ్రీ అయిపోతావు అనేసి ఇంకా గోపి ధైర్యం చెప్తూ ఉంటాడు బాబీకి. అప్పుడు బాబీ గోపితోటి అంటూ ఉంటాడు, నీకు ఈ విషయం చెప్తా కానీ నువ్వెవరికి చెప్పనని నాకు ఒట్టేస్తే ఏం జరిగిందో ఏంటో అంతా చెప్పేస్తాను అనేసి బాబీ గోపి చేత ఒట్టేపించుకుంటాడనమాట. ఇంకా గోపి కూడా ఎవరికి చెప్పనురా బాబీ అనేసి ఒట్టేస్తాడు. అసలు ఏం జరిగిందంటే, నేను పుట్టినప్పుడు మా అమ్మకు తెలియకుండా మా నాన్న నన్ను తీసుకొని దూరంగా వెళ్ళిపోయాడంట. చాలా రోజులు కూడా నేను మా నాన్న దగ్గరే ఉన్నానంట. మా నాన్న మా నాన్న దగ్గరికి మా అమ్మ వచ్చి నాకు కొడుకు పుట్టాడు కదా, బాబు ఏడి అంటే బాబు చనిపోయాడు అని చెప్పేసి చెప్పాడంట. అప్పుడు మా అమ్మ అసలు నేను చనిపోయానని తెలిసి మా అమ్మ ఎలా బతికిందో ఏంటో మా అమ్మకి తెలియదంట. ఆ తర్వాత చిన్నగా నేను బతికానని చెప్పి మా అమ్మ తెలుసుకొని నా దగ్గరికి రకరకాల వేషాలతోటి వచ్చేదంట. మా నాన్న చూస్తే ఎక్కడ మా అమ్మని చంపేస్తాడు అని చెప్పేసి ఇంకా అలాగ చిన్నగా రకరకాల వేషాలతోటి నాకు దగ్గరయ్యింది మా అమ్మ. ఇంకా నేను మా అమ్మ ఒకటైపోయాం. మా అమ్మ దగ్గరికి నేను వచ్చేసాను. మా అమ్మ నేను కలిసి హ్యాపీగా ఉండటం స్టార్ట్ చేశాము. ఇంకా నాకు మా అమ్మ మా అమ్మకి నేనుగా బతుకుతూ ఉంటే ఆ దేవుడికి ఇష్టపుట్టలేక ఆ సన్నీని మా ఫ్యామిలీలోకి పంపించాడు. ఇంకా సన్నీ వచ్చినప్పటి నుంచి అమ్మ నేను దూరంగా ఉండటం స్టార్ట్ చేశాం. అమ్మ ఎప్పుడు కూడా ఆ సన్నీగాడు ఏదో ఒకటి కష్టాలు పెడుతూ ఉండేవాడు, అమ్మ బాధపడుతూ ఉండేది. చిన్నగా సన్నీ వాళ్ళ నాన్న ఇంద్ర ఉంటాడు కదా, అతను మా అమ్మని పెళ్లి చేసుకున్నాడు. కాబట్టి నేను అమ్మ మళ్ళీ ఇంద్ర వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇంకా అక్కడ అంతా కూడా ఇలా జరిగిందిరా, సన్నీ ఏమో నేను ఇంట్లో ఉంటే వాడు ఇంట్లో ఉండనంటున్నాడు, వాడు వెళ్ళిపోతానంటున్నాడు, వాడు ఎక్కడికైనా వెళ్ళిపోయాడు అనుకో అమ్మ వల్లే వెళ్ళిపోయాడు అని చెప్పేసి ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా అమ్మని తిడుతూ ఉంటారు. అమ్మ అంతా తలుచుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. అమ్మ బాధపడటం నేను చూడలేను రా గోపి, అందుకే ఇలా హాస్టల్కి వచ్చేసాను అనేసి జరిగిందంతా కూడా గోపికి చెప్పుకుంటూ ఉంటాడు బాబీ. గోపి కూడా చాలా ఆశ్చర్యంతో బాధపడుతూ అలాగే చూస్తూ ఉండిపోతాడు బాబీని. ఈలోపే ఇంకా హాస్టల్ వార్డెన్ వస్తాడనమాట. బాబీ బాబీ అనేసి పిలుస్తూ ఉంటే ఏంటి సార్ అని చెప్పేసి అనగానే నేను కలవటానికి ఎవరో వచ్చారు రా అనేసి పిలవగానే నా కోసం మా అమ్మ వచ్చి ఉంటుంది, మా అమ్మ నన్ను చూడకుండా ఉండలేదు కాబట్టి ఒరే గోపి మా అమ్మ వచ్చినట్టుంది, నేను మా అమ్మతో మాట్లాడి మళ్ళీ వస్తాను అని చెప్పేసి బాబీ పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తాడనమాట. బయటికి వెళ్ళి చూడగానే ఒక్కసారిగా బిత్తరపోతాడు. అక్కడ కైలా ఉంటుందన్నమాట. కైలా నువ్వు వచ్చావా? అమ్మొచ్చిందేమో అనుకున్నాను, అయినా ఇంత అర్ధరాత్రి ఎలా వచ్చావు కైలా, ఒక్కదానివే వచ్చావా, నీకు భయం అనిపించలేదా అనేసి అనగానే కైలా బోర్న ఏడుస్తూ, ఒరే బాబీ నువ్వు లేని ఆ ఇంట్లో నేను ఉండలేకపోతున్నానురా, నేను కూడా ఎలాగోలాగా హాస్టల్కి వచ్చేస్తాను, నువ్వే రేపు ఆదివారము ఇంద్రా సారు స్వరమ్మ వస్తారు కదా నిన్ను చూడటం కోసము, అప్పుడు నా గురించి చెప్పరా, నన్ను కూడా హాస్టల్కి పంపించమని అడగరా ప్లీజ్ రా, నువ్వు లేని ఆ ఇంట్లో నేను ఉండలేను, నాకు ఉండబుద్ధి కావట్లేదు, ఆడుకోబుద్ధి కావట్లేదు, తినబుద్ధి కావట్లేదు, చిన్నప్పటి నుంచి మన ఇద్దరం కలిసి పెరిగాం కదరా, ప్లీజ్ రా, నువ్వు చెప్తే ఇంద్రా సారు స్వరమ్మ నన్ను కూడా హాస్టల్లో వేస్తారు, మన ఇద్దరం కలిసి చక్కగా ఆడుకుంటూ చదువుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, ప్లీజ్ రా నా కోసం హెల్ప్ చేయరా అనేసి అంటూ ఉంటే బాబీ అంటూ ఉంటాడనమాట. ఏంటి కైలా నీకేమన్నా పిచ్చి పట్టిందా ఏంటి, హాస్టల్లో ఉండటం అంత ఇష్టమా ఏంటి, నువ్వు తోడుగా ఉన్నావు అమ్మకి, ఇంకా అమ్మకి ఏ కష్టం వచ్చినా కన్నీళ్ళు వచ్చినా నువ్వు తుడుస్తావనే ధైర్యంతో నేను ఇక్కడికి వచ్చాను, నువ్వు కూడా ఇక్కడికి వచ్చేస్తే అమ్మకి తోడు ఎవరుగా ఉంటారు, అమ్మకు బాధ వస్తే ఎవరితో చెప్పుకుంటుంది చెప్పు, కాబట్టి నువ్వు అక్కడే ఉండు, ప్రతి వారం కూడా అమ్మ ఇంద్ర ఇక్కడికి వస్తారు కదా, వచ్చినప్పుడు నువ్వు రా, హ్యాపీగా నన్ను కలుస్తూ ఉండు, ఇంకా నువ్వు నాకు దూరంగా ఉన్నట్టు ఏముంటుంది చెప్పు, మనం కలుసుకుంటాము ఆడుకుంటుంటాం కదా, ఇంకా చెప్పు అనేసి అంటూ ఉంటే ఇంకా పాపం కైలా ఏం మాట్లాడకుండా అలా కాదురా డాషు, అస్సలు నువ్వు ఆ ఇంట్లో లేకపోతే స్వరమ్మ కూడా అలాగే ఏడుస్తూ ఉంది, ఇంద్రా సార్ ఓదారుస్తూ ఉన్నాడు, స్వరమ్మ ఒకటే అన్నం తినకుండా ఏడుస్తూ ఉందిరా అని చెప్పేసి అనగానే అమ్మని ఏడవద్దని చెప్పు కైలా, అమ్మని జాగ్రత్తగా చూసుకుంటావని కదా నేను ఇక్కడికి వచ్చేసాను, నువ్వు అమ్మని జాగ్రత్తగా చూసుకో కైలా అని చెప్పేసి చెప్తూ ఉంటే ఇంకా అప్పుడు సరే కైలా చాలా లేట్ అయింది కదా ఇంక ఇంటికి వెళ్ళు, ఇంట్లో అందరు ఎదురు చూస్తూ ఉంటారు అనేసి అనగానే ఇంట్లో ఎవరికి నేను చెప్పి రాలేదురా బాబీ అనేసి కైలా అంటూ ఉంటుంది. ఇంత అర్ధరాత్రి అయింది ఒక్కదానివి ఎలా వచ్చావు, నడుచుకుంటూ వచ్చావా అనగానే లేదు లేదు మన రోడ్లో చివర ఆ వాచ్మ్యాన్ అంకుల్ ఉన్నాడు కదా, ఆ వాచ్మ్యాన్ అంకుల్కి ఆటో ఉంది కదా, ఆ ఆటోలో వచ్చానురా అనేసి ఇంకా వెళ్ళొస్తానురా బాబీ, గుడ్ నైట్ అనేసి కైలా చెప్తూ ఉంటే అప్పుడే బాబీ అంటూ ఉంటాడు, కైలా ఒక చిన్న మాట అనగానే ఏంటి బాబీ అనేసి కైలా అడుగుతుంది. అమ్మని ఆదివారం వచ్చేటప్పుడు కర్జీకాయలు చేసుకొని తీసుకురమ్మనవా, అమ్మ చేతి కర్జీకాయలు చాలా బాగుంటాయి, కొంచెం ఎక్కువగా తీసుకొని రమ్మని చెప్పు, ఎందుకంటే ఇక్కడ నాకు చాలా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, అందరికీ ఇవ్వాలి కదా, అమ్మ చేతి కర్జీకాయలు సూపర్గా ఉంటాయి అనేసి బాబీ అంటూ ఉంటే కైలా కూడా సరేరా చెప్తాను అమ్మకి కర్జీకాయలు అడిగాడు బాబీ అనేసి ఎక్కువ చేయమని కూడా చెప్తాను సరేనా, ఉంటాన్రా బాయ్ రా గుడ్ నైట్ రా జాగ్రత్త రా అనేసి ఇద్దరు ఒకరికొకరు చెప్పుకొని జాగ్రత్తలు చెప్పుకొని వెళ్ళబోతూ ఉంటే కైలా అడుగుతుంది, బాబీ నువ్వు నిజంగా హాస్టల్లో సంతోషంగా ఉన్నావా అనగానే నేను చాలా సంతోషంగా ఉన్నాను కైలా, చాలా హ్యాపీగా ఉన్నాను, చూడు ఎలా నవ్వుతున్నాను అనేసి బాబీ గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటే అప్పుడు కైలా అనుకుంటూ ఉంటుంది, బాబీకి బాగా కష్టంగా ఉన్నప్పుడు బాధగా ఉన్నప్పుడు వాడు గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటాడు, నాకు ఆ మాత్రం తెలియదా అనేసి అయ్యా బాబు ఇంకా నవ్వటం ఆపేసి చూడలేక సస్తున్నాం అని చెప్పేసి ఇంకా బాధతోటి కైలా ఇంటికి తిరుగుతుంది. బా ఇంకా బాబీ ఏమో హాస్టల్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే తెల్లారుతుంది. ఏంటి స్వర ఇంకా లెగలేదు, పొద్దున్నే ఈ పాటికి లేసేది కదా, ఏంటి ఇంకా పడుకోనే ఉంది అని చెప్పేసి ఇంద్ర స్వర దగ్గరకు వస్తాడనమాట. స్వరాన్ని చూడగానే స్వరాకి ఒళ్ళు కాలిపోతూ ఉంటుంది. అయ్యో స్వరాకి జ్వరం వచ్చినట్టుంది అని చెప్పేసి ఇంకా ఇంద్ర గబగబా వెళ్ళి టాబ్లెట్ తీసుకొని వాటర్ తీసుకొని, స్వర లేగు, ఏంటి బాబీ వెళ్ళిపోయాడని చెప్పి దిగులతోటి నీకు ఫీవర్ వచ్చినట్టుంది, నువ్వు ముందు లేగు, బ్రష్ అయ్యి తర్వాత మొహం కడుక్కొని హ్యాపీగా ఈ టాబ్లెట్ వేసుకొని వేసుకొని నేను నిన్ను బాబీ దగ్గరికి తీసుకొని వెళ్తాను అని చెప్పేసి ఇంకా స్వరాన్ని ఇంద్ర అడుగుతూ ఉంటాడనమాట. ఇదంతా కూడా సన్నీ తలుపు దగ్గరే ఉండి చూస్తూ ఉంటాడు. ఏంటి స్వర, బాబీ వెళ్ళి ఒక్కరోజే కదా, ఒక్క రోజుకే నువ్వు బాబీ మీద దిగులు పెట్టుకుని ఇలా జ్వరాలు అయి తెచ్చుకుంటే ఎలా చెప్పు, నువ్వు ఇక్కడ సంతోషంగా ఉంటావనే కదా బాబీ అక్కడ కూడా సంతోషంగా ఉండుంటాడు, నువ్వు ఇలా బెంగ పెట్టుకొని జ్వరం అయి తెచ్చుకుంటే ఎలా చెప్పు అని చెప్పేసి ఇంద్ర నెమ్మదిగా స్వరాన్ని లేపి చక్కగా టాబ్లెట్ వేసి వాటర్ తాపిచ్చేసి, ఇదిగో చూడు స్వర, నువ్వు గబగబా లెగిస్తే మనం గబగబా బాబీ దగ్గరికి వెళ్దాం అనగానే ఇంకా అప్పుడు స్వర అంటూ ఉంటుంది, వద్దు ఇంద్ర, నేను బాబీని అలాగా హాస్టల్ రూమ్లో చూడలేను, నేను బతికుండగానే బాబీ అలా హాస్టల్లో ఉండటం నాకు అస్సలు నచ్చట్లేదు, నా గుండెలు పిండేస్తుంది, నాకు చాలా బాధగా అనిపిస్తుంది, కాబట్టి నేను ఇప్పుడు బాబీ దగ్గరికి రాను, నన్ను కాసేపు పడుకోనని, నాకు జ్వరం తగ్గిపోతుంది అని చెప్పేసి ఇంకా స్వర ఇంద్రాకి జవాబు చెప్తూ ఉంటే ఇంద్ర కూడా, చూడు స్వర, నువ్వు సంతోషంగా ఉంటేనే బాబీ కూడా సంతోషంగా ఉంటాడు, మనం ఆదివారం వెళ్తాం కదా బాబీని చూడటానికి, లేదా బాబీని ఇక్కడికి తీసుకొచ్చేసుకుందాం సరేనా, నువ్వు మటుకు ఎటువంటి టెన్షన్ పట్టుకోకుండా హ్యాపీగా రెస్ట్ తీసుకో, మన ఇద్దరం కలిసి ఆదివారం రోజు బాబీ దగ్గరికి వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటే ఈలోపే సన్నీ వస్తాడు. వచ్చి, అమ్మ నీవు ఇలా జ్వరం తెచ్చుకుంటే ఎలాగా, ఆదివారం రోజు నువ్వు నాన్న ఇద్దరు కూడా వెళ్తారు కదా హాస్టల్కి, మరెందుకమ్మా నువ్వు ఇలా దిగులు పడి జ్వరం తెచ్చుకోవటం అనేసి అనగానే స్వర అంటుందన్నమాట, అదేంటి సన్నీ మీరు అంటున్నావు, నువ్వు రావా, నీకు బాబీని చూడాలని లేదా, బాబీతో ఆడుకోవాలని లేదా, నువ్వు మాతో పాటు హాస్టల్కి రావా బాబీని చూడటానికి అనేసి అనగానే ఇంక సన్నీ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, సన్నీకి సరిగ్గా మాట్లాడటం రాదులే స్వర, మనము అనబోయి మీరు అని అన్నాడు అనేసి అనగానే సన్నీ, అవునవునమ్మా నేను కూడా వస్తాను, బాబీని చూడకుండా నేను ఎలా ఉంటాను చెప్పు, బాబీని చూస్తాను, బాబీతో ఆడుకోవాలి కదా, అది కాకుండా బాబీ గారితో చాలా మాట్లాడాల్సినవి ఉంది, కంపల్సరీగా మనం హాస్టల్కి వెళ్తాం కదా, నువ్వు దిగులు పెట్టుకోమాకమ్మా, నీకు నేనున్నాను, నీకు నేను బాగా చూసుకుంటాను అని చెప్పేసి సన్నీ మళ్ళీ స్వరాతోటి డైలాగులు చెప్తూ ఉంటే ఈరోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందన్నమాట. మొత్తానికి సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.